హాయ్! హలో! నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులోని వైష్ణవి కాంప్లెక్స్ అయితే అందరికీ ఐడియా ఉంది కదా. సో చక్కగా అందులో మనం బి బ్లాక్లో స్ట్రైట్గా వచ్చేస్తే మనకి ఇట్లా Srinivasa textiles అండి, షాప్ నెంబర్ 112 అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర ఫుల్ ఆఫ్ మీరు చూసుకోవచ్చు. సో హోల్సేల్ అండ్ రిటైల్ క్లాత్లో అయితే వస్తున్నాయి. సో చాలా చాలా అయితే క్లాత్ బాగుంది. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈవెన్ బ్రాండ్స్ కూడా ఏమేం బ్రాండ్స్ దొరుకుతాయి అన్నీ A to Z ఇక్కడైతే మనకి మెన్షన్ చేశారు. అంటే మన ఛానల్లో first time online purpose video అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఆఫ్లైన్ కూడా రావచ్చు, నో ప్రాబ్లం అండి. అసలు అంటే మన ఛానల్లో ఫస్ట్ టైం కదా, ఒకసారి వాళ్ళని డీటెయిల్స్ ఏంటి, అసలు ప్రాసెస్, ప్రైస్ అన్నీ కూడా ఒకసారి చెప్తారా అండి సబ్స్క్రైబర్స్ కోసం? షాప్ అడ్రస్, అసలు ఏ కాస్ట్?
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు వచ్చేసి Srinivasa textile, shop number 112 అండి. Opposite best price, Mangalagiri road అండి, కాకాని పోయే రూట్లో. మా దగ్గర వచ్చే ఐటమ్ వచ్చేసేసి ఖద్దరు, లెనిను, స్పన్ కాటను, కాటను అన్నీ ఉంటాయండి. ఆల్ చార్ట్ ఉంటుంది. హోల్సేల్ ప్రైజు, స్టార్టింగ్ ప్రైజు 100 రూపీస్ నుంచే ఉంటుందండి.
ఓకే.
మేము హోల్సేల్గా మీకు ఎక్కడికైనా బల్క్గా ఇస్తే కొరియర్ ఛార్జీ అయితే మీరే పెట్టుకోవాలండి. రీటైల్గా కనుక ఇస్తే 1000 రూపాయల పైన అయితే కొరియర్ ఛార్జీ మేమే పెట్టుకుంటామండి. 1000 రూపాయల లోపు అయితే మాత్రం మీరు పెట్టుకోవాల్సిందేను.
ఓకే.
హోల్సేల్కి రీటైల్కి 100 రూపీస్ చేంజ్ ఉంటుందండి. హోల్సేల్గా 250 తీసుకుంటే షర్టు బల్క్గా బాక్స్ తీసుకుంటే 250కి ఇస్తామండి. బాక్స్కి 20 పీసులు వస్తాయి.
ఆహా! ఓకే.
సింగిల్గా 1 2 కావాలంటే 350 తీసుకుంటామండి. ఐటమ్ అయితే చాలా ఉంటుంది. ఖద్దరు మొత్తం ఉంటాయండి. లెనిన్స్ నార్మల్గా రెగ్యులర్ పర్పస్, ఆఫీషియల్ పర్పస్గా, పార్టీ వేర్గా, గిజా కాటన్ అన్నీ ఉంటాయండి.
ఓకే.
సో ఇప్పుడు ఐటమ్ కూడా చూపిస్తానండి.
Okay madam. So చూస్తున్నా కదండి, అంటే ఫస్ట్ టైం మనమైతే మన ఛానల్లో షేర్ చేస్తున్నాం. బట్ వీళ్ళది ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్న షాప్ అనమాట. మనకి బి బ్లాక్లో అయితే వస్తుంది. అండ్ కలెక్షన్ అసలు ఏంటి అనేది కూడా చెప్పేశారు కదా, మనకి ప్రైస్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుందని. చక్కగా ఇంట్లో మనకి గృహ ప్రవేశాలకి లేదా మ్యారేజెస్కి, దానికి వెడ్డింగ్స్కి ఇట్లా గిఫ్ట్ బాక్సెస్లో కావాలి అన్న కూడా మనకి చాలా కలెక్షన్ అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇట్లా పెయిర్ బాక్సెస్లో కూడా మనకి పేర్స్ అంటే తక్కువ నుంచి ఎక్కువ వరకు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో మీకు ఎవరికి ఎలా కావాలి, ఏ ప్రైస్లో కావాలి అని ఒకసారి మటుకు మీరు వాళ్ళకి మెసేజ్ చేస్తే హ్యాపీగా వాళ్ళు మీకు ఏంటంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఇస్తారు. ఇగో చూడండి, ఇట్లా బ్యాగ్ టు బ్యాగ్లో కూడా ఉన్నాయి bags, light colour chart, plain chart, designs, అసలు చాలా కలెక్షన్ ఉందండి. ఈవెన్ చెక్స్లో కూడా చూసుకోవచ్చు. సో ఇలా స్టెప్స్ మీదకి అయితే వెళ్దాం, కలెక్షన్ చూసేద్దాం. సో ఇట్లా చూడండి బండిల్స్, అంటే మీకు ఏమైనా బల్క్లో యూనిఫామ్ వైజ్ కావాలి అంటే హ్యాపీగా ఇట్లా తాన్ టు తాన్ కూడా తీసుకోవచ్చు అనమాట. కోర తాన్స్ అయితే వస్తున్నాయి. సో వీడియో అయితే చూద్దాము, కలెక్షన్ కూడా నేను మీకు అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అసలు ఇంట్రడక్షన్లో చూస్తున్నారు, మనకు మొత్తం కూడా హోల్సేల్ అన్నట్టుగానే అన్ని బల్క్లో ఉన్నాయి. షేడ్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇదిగో ఈవెన్ మెన్స్ వేర్‌లో కూడా ఇంత కలెక్షన్, వైట్‌లో కూడా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అంటే మనకి సెల్ఫ్ డిజైన్స్ అని, సెల్ఫ్ లైన్స్ అట్లా చాలా అయితే వస్తాయన్నమాట కలెక్షన్. అండ్ ఇక్కడ కూడా చూసేసేయండి, ఇదిగో ఇదంతా పార్టీ వేర్ కలెక్షన్, ఖద్దర్ వస్తుంది.
అదెంత ఖద్దరు.
ఓకే, సో చూడండి ఖద్దర్లో కూడా మనకి చక్కగా ఇట్లా డిజైన్స్ అన్నీ కూడా చాలా అయితే ఉన్నాయన్నమాట. బట్ మొత్తం ఒకటే వీడియోలో అయితే కవర్ చేయలేము. బట్ ఏంటంటే వీళ్ళ దగ్గర అసలు కలెక్షన్ ఏంటి, ఏ ప్రైసెస్ నుంచి ఉంటుంది అండ్ ఒక మెయిన్ కాన్సెప్ట్ కోసం అయితే నేను జస్ట్ ఇంట్రడక్షన్లోని సో కలెక్షన్ అయితే విధంగా అయితే షేర్ చేస్తున్నాను. అండ్ మీకేంటంటే ఇందులో ఇండివిజువల్గా కూడా కొన్ని collection and prices wholesale retail so రెండు విధాలుగా కూడా చెప్తారనమాట. అలా కూడా అయితే మనం చూసేద్దాము. ఇదిగో చూడొచ్చు మనకి ఇట్లా ర్యాక్స్ ర్యాక్స్ ఇంక మొత్తం అన్ని ర్యాక్స్ కూడా మనకి ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే ఉందండి. ఇప్పుడు మీరు ఎక్కడైనా తీసుకెళ్ళి రీసేల్ చేసుకుంటాము అన్నా కూడా హ్యాపీగా వీళ్ళు ఏంటంటే కలెక్షన్ అనేది అయితే మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. హోల్సేల్ కానీ రిటైల్ కానీ మీరు రీసేల్ చేసుకోవాలంటే మీకు బల్క్లో కావాలి కదా, సో ఇట్లా బల్క్ తాన్ టు తాన్ కావాలి అన్నా కూడా చక్కగా ఇచ్చేస్తారు. అండ్ షేడ్స్ కూడా భలే ఉన్నాయండి, light bright light ice cream colour charts. మనం ఎప్పుడు శారీసే కాదు, ఇట్లా మెన్స్ వేర్ కలెక్షన్లో కూడా సో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మన వైష్ణవి కాంప్లెక్స్లోని షాప్ నెంబర్ 112 అయితే వస్తుంది, Srinivasa textiles. సో మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళి ప్రైసెస్ ఈరోజు కలెక్షన్ ఏంటి అన్నది కూడా అయితే చూసేద్దాం.
ఈరోజు ఐటమ్ వచ్చేసేసి స్పన్ ఫీల్డ్ అండి. స్పన్ ఐటమ్ లగ్జరీ లెనిన్ అని పేరుతో సహా వస్తుందండి.
ఓకే.
ఇది హోల్సేల్గా బల్క్గా కట్ట కట్ట తీసుకుంటే ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయండి. ఇలా బండిల్ బండిల్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ వచ్చేసేసి 160 రూపాయలు పడుతుందండి ఒక షర్టు.
సింగిల్ అయితే మనకి అంటే బల్క్ వైజ్ అయితే 160 పడుతుంది.
160 పడుతుంది. సింగిల్గా 1 2 కావాలంటే మాత్రం 250 తీసుకుంటామండి. షర్ట్ వచ్చేసేసి 160 హోల్సేల్ ప్రైస్ ఇస్తే మాత్రం ఏ ఊరికైనా కొరియర్ చేస్తామండి.
250. ఓకే.
ఆర్టీసీ కార్గో వేస్తాము, టీఎస్ బుకింగ్ చేస్తాము, ఎక్కడికైనా బుకింగ్ చేస్తామండి. ప్లస్ షిఫ్టింగ్ ఛార్జీ ఎంతైనా మీదేనండి హోల్సేల్గా ఇస్తే.
ఓకే.
రీటైల్గా 250, రీటైల్గా 1 2 ఇచ్చామంటే మాత్రం 1000 రూపాయలు పైన అయితే మాత్రం మేము పెట్టేసుకుంటామండి. 1000 రూపాయల లోపు అయితే మాత్రం ఒక మీరు పెట్టుకోవాలి.
కస్టమర్ బేర్ చేసుకోవాలి.
ఒక 50 రూపీస్ 100 రూపీస్ ఎంత అయితే అంత మీరు పెట్టుకోవాలండి. అలా కూడా కొరియర్ చేస్తాము. ఇది స్పన్ ఫీల్డ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఓకే.
రెగ్యులర్ పర్పస్ మెత్తగా బాగుంటుందండి. సమ్మర్కైనా దేనికైనా ఇస్త్రీతో పని ఉండదు, ఇస్త్రీ గంజి ఏం అవసరం లేదండి.
ఓకే. సో చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మేడం చెప్పినట్టుగా మంచి కంఫర్ట్ ఫీల్ అయితే ఉంటుంది.
లగ్జరీ లెనిన్ అని పేరుతో సహా వస్తుందండి.
లగ్జరీ లెనిన్ అది చూడండి ఒకసారి మనకు ఆ లైన్లోనే మెన్షన్ అంటే డైరెక్ట్ మిల్లర్స్ నుంచి ఇంకా వీళ్ళు హోల్సేల్ అనమాట.
లగ్జరీ లెనిన్ అని పేరుతో సహా వస్తుంది.
160 పడుతుందండి.
ఓకే. అంటే హోల్‌సేల్ ప్రైస్. మనం ఇలా బ్యాగ్ తీసుకోవాలి.
హోల్సేల్ ప్రైస్. బ్యాగ్ బండిల్ బండిల్ తీసుకోవాలండి. బండిల్కి వచ్చేసేసి 20 పీసులు వస్తాయండి. 20 రావచ్చు, 25 రావచ్చు.
ఓకే.
అలా బండిల్ తీసుకుంటే 160 రూపీస్కి ఇస్తామండి.
హ్మ్.
అలానే అదే కాస్ట్లో స్టోన్ లెనిన్ అని ఇలా స్ట్రైప్స్ కూడా వస్తాయండి.
హ్మ్. అంటే ఇది ప్లెయిన్ చార్ట్ అందులో ఆహా!
అది ప్లేను
అంటే లెనిన్ కాన్సెప్టే గానీ లైన్ స్ట్రైప్స్.
స్ట్రైప్స్ వస్తుంది.
ఓకే. సో చూడండి.
ఇది ఇలా స్ట్రైప్స్ వస్తుందండి.
హ్మ్.
లెనిన్ అని పేరుతో సహా వస్తుంది.
ఓకే. సో చూసుకోండి చక్కగా రెగ్యులర్‌గా గానీ, లేదా ఎవరికి పెట్టుబడికి దానికి కూడా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే ప్రిఫర్ చేయొచ్చండి. ఇప్పుడు ఫంక్షన్ అంటే మనం ఎక్కువ బిట్స్ తీసుకుంటాం కదా! సో అలాంటి వాళ్ళు బ్యాక్ టు బ్యాక్ తీసేసుకోవచ్చు. అప్పుడు మీకు ఒక్కొక్కటి రూ. 160 లెక్కన ఇస్తారు.
160 రూపాయలు పడుతుందండి.
హ్మ్.
సింగిల్గా అయితే 250 తీసుకుంటామండి.
250 పడుతుంది.
అలా చాలా బాగుంటుంది.
హ్మ్.
లేదు మా షాప్కి వచ్చి సింగిల్గా 1 2 కావాలన్నా మన షాప్లో కనుక వస్తే 200కే ఇచ్చేసేస్తానండి. ఓ 40 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు.
ఓకే. ఆ!
రీటైలర్స్ మన షాప్కు మన దగ్గరకు వచ్చి తీసుకుంటే డైరెక్ట్గా వస్తే 40 రూపీస్ వేసుకొని 200కి ఇచ్చేస్తానండి.
డైరెక్ట్ విజిట్ చేస్తే. హ్మ్.
మేము ప్యాక్ చేయాలంటే మాత్రం కొరియర్ చేయాలంటే 250 తీసుకుంటాము.
హ్మ్. ఓకే.
ప్లస్ 1000 రూపాయలు పైన అయితే మేము పెట్టుకుంటామండి. 1000 రూపాయల లోపు అయితే మాత్రం వాళ్ళు పెట్టుకోవాలి.
హ్మ్. కస్టమర్ బేర్ చేసుకోవాలి. ఓకే.
గమనించండి, మీరు 94 అయితే డ్రాప్ అయిపోయామండి. మొన్నటి వరకు 94లో ఉన్నాము. ఓన్లీ ఇప్పుడు 112లో 112లోనే ఉన్నామండి.
ఆహా!
అదే లైన్లో కొంచెం ముందుకు వస్తే 112 నెంబర్ షాపు సేమ్ ఏనండి, Srinivasa textile.
హ్మ్.
షాప్ నెంబరే మారింది, 112.
హ్మ్.
చాలా వరకు కస్టమర్ 94 అనుకున్నారు, 94 అయితే డ్రాప్ అయిపోయామండి.
అయ్యో! ఓకే.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. అలా ఇందులోనే స్ట్రైప్స్ వస్తుంది, అదే కాస్ట్లో ప్లేన్ వస్తుంది, చెక్స్ వస్తుంది,
హ్మ్. ప్లెయిన్. ఆహా! చెక్స్ కూడా ఉన్నాయి మళ్ళీ అందులో.
ఆల్ చాట్ వస్తుందండి. ఇలా మీకు ఆ కాస్ట్లో ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే. హ్మ్.
ఇస్త్రీ గంజితో మాత్రం పని ఉండదండి.
హ్మ్.
ఇలా లెనిన్ అనే పేరుతో సహా వస్తుంది. మీకు పెట్టుబడులకి దేనికైనా కానీ
ఓకే. మంచిగా ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ గూడా ఏంటంటే
బండిల్ బండిల్ తీసుకుంటే 160 రూపీస్కే ఇస్తామండి.
హ్మ్.
10 కావాలన్నా కానీ 160కే ఇస్తామండి.
ఓకే. మినిమమ్ 10 పీస్ తీసుకుంటే హోల్‌సేల్ ప్రైస్.
10 పీసెస్ హోల్సేల్ ప్రైజే ఇస్తాము. ఓన్లీ 1 2 అయితేనే retail Price తీసుకుంటాము.
ఓకేనండి. Separate price. Okay.
అదే మన దగ్గరకు కనుక వస్తే 200కే ఇచ్చేస్తాను.
హ్మ్.
40 రూపీస్ తీసుకొని ఇచ్చేసేసేస్తాను హోల్సేల్ ప్రైస్.
ఓకే. అసలు చూస్తున్నారా? చాలా చాలా ఆఫర్స్ ఇస్తున్నారండి మనకి ఇక్కడ Srinivasa textiles వాళ్ళు. సో మనం మెన్స్ వేర్‌లో అంటే వీళ్ళ షాప్ నుంచి ఫస్ట్ టైం కలెక్షన్ షేర్ చేస్తున్నా కూడా మంచి ఆఫర్ ప్రైజెస్‌లో అయితే ఇస్తున్నారు. So next one more collection అయితే చూసేద్దాం. నెక్స్ట్ ఈ కలెక్షన్ ఏంటి మేడం మనకి ఇప్పుడు ఇవి?
ఇది లెనిన్ విల్లా అనే పేరుతో సహా వస్తుంది మేడం. ఇది లెనిన్ ప్లస్ కాటన్ మిక్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసేసి హోల్సేల్ ప్రైస్. బాక్స్ బాక్స్ తీసుకుంటే బాక్స్కి 20 పీసులు వస్తాయి. బాక్స్ బాక్స్ తీసుకుంటే 165 రూపాయలు పడుతుంది షర్టు. ఏదైనా మేము మీకు ఇచ్చే వీడియో మేము చూపించే ఐటమ్ ఏదైనా పెద్ద పన్నానే మేడం.
ఓకే.
160 కటింగ్ వస్తుంది. ఎవరికైనా కానీ ఫుల్ హ్యాండ్ షర్ట్ అయింది.
హుహు.
165 రూపాయలు పడుతుంది ఇది హోల్సేల్గా బాక్స్ బాక్స్ తీసుకుంటే.
ఓకే.
ఇలా బాక్సులు వస్తాయి.
సో చూసుకోవచ్చండి, ఆ బాక్స్కి 20 పీసెస్ అనమాట. 160 కట్ అండి. ఆల్రెడీ చెప్పారు కదా, పెద్ద పన్న వస్తుంది. 160 కట్.
పెద్ద పన్నా 160 కట్టు, హోల్సేల్ ప్రైస్ 165 రూపాయలు పడుతుంది. లెనిన్ విల్లా అని పేరుతో సహా వస్తుంది.
ఇదిగో చూసుకోవచ్చు అండి. మనకి ఏంటంటే అంటే పెట్టేది సో మంచిగా ఇవ్వాలి అనుకునే వాళ్ళకి సో హ్యాపీగా తీసుకోవచ్చు. కలర్ చార్ట్ అండ్ డిజైన్స్ కూడా చూడండి, ఆల్మోస్ట్ చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మనకి.
ఇది సింగిల్ ప్రైజ్ వచ్చేసి ఇది కూడా సేమ్ కాస్ట్ పడుతుంది, 250 పడుతుంది Single price.
250. okay.
Wholesale price 165 రూపాయలు పడుతుంది.
165. ఓకే.
లెనిన్ విల్లా అని పేరుతో సహా వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది స్టిచ్ చేసినా కానీ రెడీమేడ్ ఫీల్ ఉంటుంది. చాలా ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది.
ఓకేనండి. సో చూస్తున్నారు కదా, అసలు భలే ఉన్నాయి. అండ్ ఈ డిజైన్స్ అవి ఏంటంటే ఇప్పుడు యూనిఫామ్ వైజ్ ఎవరికైనా కావాలి అంటే చూడండి, మనకి మెడికల్ రిప్స్ కానీ రెగ్యులర్ షాప్ గోయింగ్ అందరూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఏదైనా మనం ప్లెయిన్ ప్యాంట్ బిట్స్ తీసేసుకొని సో వాటికి పేరప్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే యూనిఫామ్ వైజ్గా రెగ్యులర్ వేసుకునే వాళ్ళకి ఫార్మల్స్ ప్రిఫర్ చేస్తారు కదా. సో అలాంటి వాళ్ళకి the best అనమాట. ఈ షర్ట్స్ అన్నీ కూడా మీకు కావాలి అంటే ఇవన్నీ కూడా షర్ట్ బిట్స్ అండి. 160 కట్ వస్తుంది. మీరు బాక్స్ టు బాక్స్ కానీ మినిమం 10 పీసులు తీసుకున్నా మీకు 165 రూపాయలకి అయితే ఇస్తారు.
మన దగ్గరకు వస్తే ఇందాక ఇచ్చిన వీడియోలాగా సేమ్ కి 200కి ఇస్తాం.
200 రూపాయలకి. ఓకే, 200కి ఇస్తారు.
మన దగ్గరకు వచ్చి మన షాప్కి వచ్చి కనుక వాళ్ళు కలిసి మనం రీటైల్ ప్రైస్ 250 అన్నది వాళ్ళు 1, 2 తీసుకున్నా 200కే ఇస్తాం.
ఓకే,
మనం పంపించాలి అంటే 250 తీసుకుంటాం రీటైల్ ప్రైస్.
250.
హోల్సేల్ ప్రైస్ వచ్చేసేసి 165 తీసుకుంటాం. ఈ ఐటమ్ లెనిన్ విల్లా అని పేరుతో సహా వస్తుంది.
Okay.
Linen plus cotton mix. ఇలా బల్క్గా బాక్సులు బాక్స్ బాక్స్ ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. బాక్స్ కావాలంటే బాక్స్, విడిగా కావాలన్నా 10 పీసులు కావాలన్నా హోల్సేల్ ప్రైస్కు కొరియర్ చేస్తాము.
ఓకే, హోల్సేల్ ప్రైస్కి మినిమం 1000 బిల్ చేసుకుంటే మటుకు మనకి ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారనమాట. And next one more collection అయితే చూద్దాం.
ఈ ఐటమ్ వచ్చేసి madam linen plus cotton mix stripes వస్తాయి.
స్ట్రైప్స్లో. ఓకే.
ఇది హోల్సేల్ ప్రైస్ బాక్స్ బాక్స్ తీసుకుంటే 250 రూపాయలు పడుతుంది షర్టు. సింగిల్గా ఒకటి కావాలంటే 350 తీసుకుంటాము.
ఓకే.
హోల్సేల్గా బాక్స్ బాక్స్ తీసుకుంటే 250 రూపాయలు పడుతుంది. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటాయి. అన్ని అఫీషియల్ కలర్సే వస్తాయి.
చక్కగా బాక్స్ ఐటమ్ అండి. ఇది కూడా మీరు చూసుకోవచ్చు. కాటన్ స్లబ్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మనకి 160 కట్టా మేడం మొత్తం?
అన్ని పెద్ద పన్నాలు 160 కటింగే వస్తుంది.
ఓకే. సో ఇంకా మనకి సపరేట్గా మెన్షన్ చేయాల్సిన పని అయితే లేదండి. హ్యాపీగా లెనిన్ ప్లస్ కాటన్ మిక్స్లోనైతే వస్తుంది. అండ్ కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ చూసుకోవచ్చు. అట్లాగే అంటే కస్టమర్ వీడియో కాల్ చేయొచ్చా మేడం, జెన్యున్గా తీసుకుంటాం అనుకునే వాళ్ళు?
పర్లేదు, వీడియో కాల్ చేయొచ్చు.
ఓకే.
ఇక్కడ వచ్చేసేసి నార్మల్ కాల్ అయితే కలవదు మేడం, వాట్సాప్ కాలే కలిసిద్ది. ఏం పర్లేదు, ఏ టైంలోనైనా వాట్సాప్ కాల్ చేసినా కానీ నేను రిసీవ్ చేసుకుంటాను. వీడియో కాల్ చేయొచ్చు. ఎక్కడికైనా ఈ టైం ఆ టైం అని ఏమి ఉండదు. కాల్ చేసిన వెంటనే నేను రిసీవ్ చేసుకుంటాను. ఏ ఐటెం కావాలన్నా కానీ నేను ఫొటోస్ పెట్టేసేసేస్తాను.
ఓకే.
ఏం పర్లేదు, ఏ టైంలో చేసినా కానీ ఇబ్బంది ఏం లేదు.
వీడియో కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేస్తాము.
అంటే మనం ఇప్పుడు డిజైన్స్ ఇలా పెట్టాం కదండి, సో అందుకే మీకు ఏమైనా కావాలి అంటే ఇప్పుడు ఫంక్షన్ ఉందనుకో, మాకు ఎక్కువ కావాలి మేడం, సో మేము వీడియో కాల్ చేస్తాము అన్నా కూడా హ్యాపీగా అయితే కాల్ చేసి మీరైతే పిక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి హోల్సేల్ ప్రైస్ 250 రూపాయలు పడుతుంది అనమాట.
250.
అంటే ఇదిగో ఇక్కడ చూడండి, ఇంకా బాక్సెస్ అయితే ఉన్నాయండి. సో బాక్సెస్ అన్నీ మళ్ళీ దింపి తీయడం కష్టము. సో అందుకే ఇట్లా మెయిన్ అంటే శాంపిల్ పర్పస్ ఒక బాక్స్కి ఎన్ని పీసెస్ వస్తాయో 20 పీసులు వస్తాయి.
20 పీసులు వస్తాయండి ఒక బాక్స్కి. 20 పీసులు. ఇలా ఎన్ని బాక్సులు కావాలంటే అన్ని బాక్సులు ఉంటాయి. ఎక్కడికి కావాలంటే అక్కడికి పంపించేసేస్తాము.
ఓకే.
హోల్సేల్గా 250, సింగిల్గా 350.
350 పడుతుంది. ఓకే.
1 2 కావాలంటే మీరు చూసిన ఐటెం నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి పలానా ఐటెంలో కావాలి అని అంటే నేను మీకు వీడియో కాల్ చేసి మీరు చేసినా నేను చేసినా మీకు ఐటెం చూపిస్తాను. ఏది నచ్చితే అది నేను మీకు కొరియర్ చేస్తాను.
కొరియర్ చేసుకోవచ్చు. ఓకే.
విడిగా ఒకటి కావాలన్నా కొరియర్ చేస్తాను, బాక్స్ బాక్స్ కావాలన్నా కానీ కొరియర్ చేసి పంపిస్తాను.
ఓకేనండి. అసలు భలే మంచి ఆఫర్ అండి. యాక్చువల్గా హోల్సేల్ షాప్స్ ఏంటంటే మినిమం ఇంత తీసుకుంటే, మినిమం ఇన్ని పీసెస్ తీసుకుంటేనే అంటారు. బట్ ఈ వీళ్ళు ఏంటంటే చక్కగా ఈవెన్ 1, 2, 3 మీరు ఎంతైనా తీసుకోండి, చక్కగా కొరియర్ చేసేస్తారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మళ్ళీ అందులో కూడా రీసెల్లర్స్ అంటే సారీ రీసెల్లర్స్ కాదు, రిటైల్గా ఎవరైనా పర్చేస్ చేసుకొని, ఇప్పుడు ఇది హోల్సేల్ ఎంత చెప్పే 250 కదా, అంటే బాక్స్ టు బాక్స్ తీసుకుంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో వాళ్ళు బేర్ చేసుకోవాలి ఆర్టీసీ అనేది. అదే మీరు ఒక 1000 రూపీస్ వరకు తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది కూడా ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారనమాట. సో ఇలా ఉంది. లేదంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. హోల్సేల్ ప్రైస్ 250, రిటైల్ ప్రైస్ 350, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండి ఇప్పుడు
ఈ ఐటమ్ వచ్చేసేసి బెల్గాం లెనిన్ అండి. ఇలా బెల్గాం లెనిన్ అనే పేరుతో సహా వస్తుంది.
బెల్గామ్. Okay.
Linen plus cotton mix అండి. దీనికి గంజితో పని ఉండదు. బెల్గాం లెనిను 44 కౌంట్ వస్తుందండి లెనిను.
ఓకే. ఆహా! లీ కౌంట్ ఏదో అంటారు అదా?
లెనిన్ వచ్చేసేసి 40 కౌంట్ లెనిన్ ఉంటుందండి.
ఓకే.
60 కౌంట్ కాటన్ కలిసిద్దండి. ఈ ఐటమ్ వచ్చేసేసి ఇది హోల్సేల్ ప్రైస్.
ఓకే.
బాక్స్ బాక్స్ తీసుకుంటే బాక్స్కి 20 పీసులు వస్తాయి. బాక్స్ బాక్స్ తీసుకుంటే 250 అండి. సింగిల్ ప్రైస్ వచ్చేసేసి 350 తీసుకుంటాము. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఓకే. అసలు చాలా అఫీషియల్ అండి.
కలర్స్ మొత్తం
మంచిగా ఇగో ప్లెయిన్ కలర్ చార్ట్‌లో నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్‌కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ మినిమమ్ 10 తీసుకున్నా హోల్‌సేల్ ప్రైస్‌కి ఇస్తామని చెప్తున్నారు. సో హ్యాపీగా ఏముందండి, కజిన్స్ కానీ నైబర్స్. సో ఇవి కూడా మీరు ఏంటంటే మినిమం తీసుకుంటే 250 హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తారు. ఓకే. సో చూస్తున్నా కదండి, ఈవెన్ కలర్ చార్ట్ కూడా మనం చూసుకుంటే మొత్తం కూడా మనకి ప్లెయినే వస్తుంది కదా మ్యామ్ బాక్స్ అంతా. ఇదిగో చూడండి అసలు మొత్తం.
ప్లేనే సార్, ప్లేనే మేడం, ఓన్లీ ప్లేనే వస్తుంది.
ఓకే.
వైట్, క్రీము, కోము, గోల్డ్, సపోటా కలర్, అన్ని కలర్స్ ఆరు చార్ట్ వస్తుంది. 20 20 కలర్స్ వస్తాయి. ఇది హోల్సేల్ ప్రైస్ 250 తీసుకుంటాము.
ఓకే.
సింగిల్గా ఒకటి కావాలంటే 350 తీసుకుంటాము. మన షాప్కి వచ్చి 1 2 కావాలంటే మాత్రం 300కే ఇస్తాము.
ఓకే.
350 పెట్టింది 300కే ఇస్తాము. మన షాప్కి వచ్చి విడిగా 1 2 పర్చేజ్ చేసుకుంటే ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా 1000 రూపాయలు అలా కొనాలని ఏం లేదు.
పర్చేస్
ఏ ఐటమ్ అయినా మన షాప్కి వస్తే దీనిలో 50 రూపీస్ తగ్గించేసి 300కే ఇస్తాను. నేను పంపించాలంటే రీటైల్గా 350 తీసుకుంటాను.
ఓకే. ఓకేనండి. సో మళ్ళీ చూస్తున్నారు కదా, అసలు ఆఫర్ల మీద ఆఫర్స్ అండి. ఫస్ట్ వీడియో అయినా సరే ఇంత మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇందులో మనకి ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఉంది, అట్లాగే బ్రైట్ కలర్ చార్ట్లో కూడా వస్తున్నాయి. సో ఎవరికి ఎలాంటిది కావాలన్నా, లేదా కజిన్స్ కానీ బ్రదర్స్ కానీ ఇట్లా ఉన్నా కూడా రెగ్యులర్గా మనకి యూనిఫామ్ వైజ్ కానీ ఎలా అయినా సరే, సో రెగ్యులర్ యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. ఈవెన్ ఫార్మల్ వేర్లో కావాలి అన్నా స్టిచ్చింగ్ ఇష్టపడే వాళ్ళకి the best menswear collection అండి. మనకి హోల్సేల్ కమ్ రిటైల్లో కూడా ఇచ్చేస్తారు. Srinivasa textiles అండి. షాప్ నెంబర్ 112 అయితే వస్తుంది, వైష్ణవి మార్కెట్ బి బ్లాక్లో. అంటే లాస్ట్ ఒక 2 మంత్స్ బ్యాక్ వరకు షాప్ నెంబర్ ఎంతండి, 94లో ఉండేవాళ్ళు.
94లో.
సో ఇప్పుడు రీసెంట్గా ఒక 3 మంత్స్ బ్యాక్ నుంచి 112 అంటే సేమ్ లైనే కొంచెం ముందుకైతే వచ్చేయాలి. సో షాప్ నెంబర్ 112కి అయితే షిఫ్ట్ అయిపోయారు. ఇది వచ్చేసరికి మనకి హోల్సేల్ ప్రైస్ 250 రూపాయలు. బాక్స్ టు బాక్స్ తీసుకున్నా లేదా మినిమం 10 తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్కి ఇస్తారు. లేదా బిలో 5 తీసుకునే వాళ్ళకి ఏదైనా ఈచ్ వన్ 350 పడుతుంది. మీరు కానీ డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకుంటే ఒకటి కూడా మీకు 300కి అయితే ఇచ్చేస్తారనమాట. అండ్ మినిమం 1000 రూపీస్ బిల్ చేసుకునే వాళ్ళకి ఏపీ తెలంగాణ వరకు కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. And next one more collection అయితే చూద్దాం.
ఈ ఒక కస్టమరే 2 బాక్సులు కావాలి, 3 బాక్సులు కావాలన్నా కానీ మేము ఇవ్వగలుగుతాము.
ఇస్తారు, అదే హోల్సేల్.
1-2 బాక్సులు ఎన్ని కావాలన్నా ఇవ్వగలుగుతాము. ఎప్పుడు మనకి ఐటమ్ అయితే మాత్రం అందుబాటులో ఉంటుంది, ఇబ్బంది ఏముండదు.
ఓకే
ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే, అదే ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇక్కడ మనకి ప్రతిదానికి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మనకి మిల్స్ నుంచి ఎలా వస్తుందండి కలెక్షన్, ఇట్లా మనకి బెల్జియం లెనిన్ అని కూడా, సో దీని మీద 100% అని కూడా మొత్తం తాన్లోనే మనకి వీవింగ్ చేసి ఇస్తారనమాట. సో సపరేట్గా వచ్చిందాక అట్లా మనకి ఏ ఐటమ్ అయినా కూడా మీరు బాక్సెస్ టు బాక్సెస్ ఎన్ని కావాలన్నా కూడా 160 కట్ వస్తుంది.
ప్రతిదీ పెద్ద పన్నానేనండి. 160 కటింగ్ వస్తుంది, ఎంత వాళ్ళకైనా కానీ షర్ట్ అవుతుంది.
ఓకే
ఇందులో ఈ 44 కౌంట్లో ఓన్లీ వైట్ కావాలంటే వైట్ తానుగా కావాలన్నా తానుగా ఇస్తానండి. 16 మీటర్లు తాను వస్తుంది. తాను వచ్చేసేసి 10 షర్ట్లు పడుతుంది.
ఓకే.
తానుగా అయినా కానీ సేమ్ కాస్టే తీసుకుంటాను. బిట్టు ఒకటి తాను కూడా ఇచ్చేసేస్తాను.
ఆహా, ఇప్పుడు ఇదే ప్రైస్కి తాను కూడా ఇచ్చిస్తారు.
అది ఓన్లీ వైటే వస్తుంది,
ఓకే ఓకే, కలర్ చాయిస్ లేకుండా ఓన్లీ వైట్.
వైటే వస్తుంది.
అవును, చాలా మంది వైట్ ప్రిఫర్ చేస్తారు కదా లెనిన్లోనే.
వైట్ కావాలంటే వైట్ వాళ్ళకి తాను 16 మీటర్లు 10 షర్ట్లు అవుతుంది. ఇదే ప్రైజ్ తాను కూడా తీసుకుంటారు సేమ్.
ప్రైస్. ఓకేనండి. సో బంపర్ ఆఫర్ అనమాట. సో మాకు ఇలా కలర్స్ వద్దు, బట్ ఈ లెనిన్ కాటన్లో మాకు ఓన్లీ వైట్ కావాలి అన్న కూడా తాన్ టు తాన్ అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు. డైరెక్ట్ 16 మీటర్స్ వస్తుంది, 10 షర్ట్స్ వస్తాయి అన్నమాట. ఓకేనండి.
ఐటమ్ వచ్చేసేసి ఆదిత్య బిర్లా ప్యూర్ లెనిన్ అండి.
ఓకే.
ఆదిత్య బిర్లా ప్యూర్ లెనిన్, ఇలా లెనిన్ క్లబ్ వాళ్ళది.
ఆదిత్య బిర్లా గ్రూప్ అని పేరుతో సహా వస్తుంది.
హ్మ్. ఓకే.
ప్యూర్ లెనిన్ వస్తుంది.
హ్మ్.
ఇది వచ్చేసేసి హోల్సేల్గా బాక్స్ తీసుకున్నా 1300 అండి.
హ్మ్.
సింగిల్గా ఒకటి కావాలన్నా 1300 అండి.
ఓకే.
సింగిల్గా ఒకటి తీసుకొని కొరియర్ చేసే వాళ్ళకి వాళ్ళు 100 రూపాయలు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జీ కొట్టాలండి.
హ్మ్.
హోల్సేల్గా బాక్స్ బాక్స్ ఇచ్చినా వాళ్ళు షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అంటే ఈ కలెక్షన్ వరకు షిప్పింగ్.
ఈ కలెక్షన్ వరకు ఒకటైనా 1300కే ఇస్తామండి.
ఓకే.
10 కావాలన్నా 1300కే ఇస్తామండి.
హ్మ్.
ఇది ఆదిత్య బిర్లా లెనిన్ క్లబ్ వాళ్ళది, ఆదిత్య బిర్లా గ్రూప్ అని పేరుతో సహా వస్తుందండి.
ఓకే. హ్మ్. ఓకే. ఇంకా ప్యూర్.
కలర్ చార్ట్ చాలా బాగుంటుంది. ప్యూర్ లెనిన్ అండి ఇది, ఇంకా ఒరిజినల్ లెనిన్.
హ్మ్. ఇవి బాక్స్‌కి ఎన్ని వస్తాయి మ్యామ్? ఇది కూడా 20.
ఇవి బాక్స్కి వచ్చేసేసి 20 వస్తాయండి. 10 కావాలన్నా ఒకటి కావాలన్నా ఎన్నైనా ఇది సేమ్ కాస్ట్ ఎవరికైనా కానీ.
ఓకే. హ్మ్.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ అన్ని లైట్ కలర్స్ వస్తాయి. ఐటమ్ మాత్రం చూడండి, ప్యూర్ లెనిన్ వస్తుంది.
సో, చూసుకోవచ్చు.
ఇలా బాక్స్ ప్యాక్ వస్తుంది.
హ్మ్.
ఒకటి మేము మీకు చూడటం కోసం ఒకటి ఓపెన్ చేసాము.
హ్మ్. అంటే బ్రాండ్ అది అంతా కూడా మనకి ఇక్కడ చూస్తున్నారు కదా! వివింగ్ వచ్చేస్తది. మనకి ఇక్కడ మ్యానుఫ్యాక్చర్.
ఆదిత్య బిర్లా అని
హ్మ్. సో, వాళ్ళేంటంటే షర్ట్ తాను ప్రిపేర్ చేసినప్పుడే మనకి ఇక్కడ వివింగ్‌లో అయితే వాళ్ళ కంపెనీ నేమ్ కూడా మనకి ఇట్లా ఇస్తారు.
ఇదిగోండి, ఆదిత్య బిర్లా గ్రూప్ అని పేరుతో సహా వస్తుంది.
హ్మ్. గ్రూప్.
ప్యూర్ లెనిన్, లెనిన్ క్లబ్ వాళ్ళది.
ఓకే. తెలుస్తుందండి. ఫ్యాబ్రిక్ తెలిసిపోతది. చక్కగా వాడిన వాళ్ళకైతే సూపర్బ్ అండి నిజంగా. అంటే మనకి హోల్‌సేల్, రిటైల్ ఎలాగైనా 1300కే ఇచ్చేస్తున్నారు ఇంకా.
ఈ వీడియో ఈ ఐటమ్ వరకు హోల్సేల్ అయినా రీటైల్ అయినా ఒకటే ప్రైజ్ 1300.
ఈ ఐటెమ్ వరకు. ఓకే. హ్మ్. సో, ఇందులో కూడా మనకి 20 కలర్ చార్ట్ అండి. దేనికదే హైలైట్ ఉంది. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి డిజైనర్ వైస్‌లో. ఇది కూడా మనకి 160 కట్టే కదా మేడం? పెద్ద పన్నా వస్తది కదా!
160 కటింగ్ వస్తుంది.
ఓకే.
ఇందులో వైట్ వచ్చేసేసి ఈ కాస్ట్లో వైట్ అనేది విడిగా ఉంటుందండి, తాను వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది 16 మీటర్లు తాను వస్తుంది. అది ఒకటి కావాలన్నా ఈ రేటుకి కట్ చేసిస్తాము, తాను తాను కావాలన్నా ఇదే రేట్ ఇస్తామండి.
ఓకే.
అది ఓన్లీ వైట్ వచ్చేసేసి తాను వస్తుంది.
సేమ్ అన్నమాట. ఓకే. ఆహా!
ఓన్లీ కలర్ చార్టే ఇలా బాక్స్ ప్యాక్ వస్తుంది.
ఓకే. అంటే
ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. ఈ ఐటమ్ కూడా బాక్స్ కావాలన్నా బాక్స్ పంపిస్తాము, సింగిల్గా 1 2 కావాలన్నా కానీ పంపిస్తాము.
హ్మ్. హ్మ్.
ప్రైజ్ అయితే మాత్రం దానికైనా దీనికైనా సేమ్ ప్రైజ్ పడుద్ది ఈ ఐటమ్ వరకు.
ఓకే.
కొరియర్ ఛార్జ్ అనేది ఇద్దరు వేయాల్సిందండి. రీటైలర్స్కి తీసుకుంటాము, హోల్సేల్ వాళ్ళకి తీసుకుంటాము ఈ ఐటమ్ వరకు.
హ్మ్. ఓకే. సో, ఏదైనా మీరు క్లియర్‌గా గానీ వీడియో వింటే ఇంకా డౌట్స్ అనేది ఏం రాదండి. మీకు అట్లాగే ఆన్ స్క్రీన్ నంబర్ కూడా స్క్రోల్ అయితేనే ఉంది కదా! స్టార్టింగ్ నుంచి కూడా. సో, మీకు ఈ రోజు కలెక్షన్‌లో ఎవరికి ఏది కావాలి, లేదు ఇంకా మోర్ కలెక్షన్ ఏమైనా కావాలి అన్నా కూడా హ్యాపీగా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది కదా! సో, ఆ నెంబర్‌కి కానీ కాల్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్ వీడియోలో మన ప్రతిదీ కూడా మేడం నేమ్ అయితే మెన్షన్ చేశారు. మనకి ఈరోజు కలెక్షన్ ఏంటంటే 160 నుంచి 1300 రూపాయల వరకు షర్ట్స్ అనేది అయితే నేను ప్రెజెంట్ చేస్తున్నాను. అండ్ ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి. హ్మ్.
నెక్స్ట్ ఇంకా కొత్త కొత్త వీడియోస్ ఉంటాయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా ఐటమ్స్ డిజిటల్ ప్రింట్ అన్నీ వస్తాయండి.
ఓకే.
లెనిన్ వైట్ అండ్ వైట్ జోడీలు, pure linen white and white అన్నీ ఉంటాయండి. ప్యాంటింగ్ ఉంటుంది.
హ్మ్.
ఇంకా ఇవాళ వచ్చేసేసి కొంతవరకే పెట్టామండి.
హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వేరే ఐటమ్స్ పెడదాము.
ఇంకా కలెక్షన్స్.
వేరే ఐటమ్స్ ఇంకా తక్కువ నుంచి పెడదాము నెక్స్ట్ వీడియో.
ఓకే, డెఫినెట్గా అండి.
Okay.
Okay ma'am, next time కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.